ఆయ్, అందరికీ దండాలండి. నేనండి మీ Palleturi Babu Manikanta. మన పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం వరదాలపాలెం గ్రామంలో మన శివాలయంలో వేచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ముందు నెమలి వాహన స్థాపన కార్యక్రమం జరుగును. ఎప్పుడంటారా? ది మంగళవారం అనగా పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటలకు పూజ ప్రారంభమగును. విగ్రహ స్థాపన సమయం పదకొండు నాలుగు నిమిషాలకు. ఈ స్థాపన కార్యక్రమం నిర్వహించువారు గుణుముగుల శ్రీరామూర్తి కుమారులు శ్రీ వెంకట సత్యనారాయణ గారు, డాక్టర్ గారు శ్రీనివాసు దంపతులచే ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ కమిటీ వరదాలపాలెం. ఉంటారండి మరి.